విశాఖ జిల్లా నర్సీపట్నానికి రెండు కిలోమీటర్ల దూరంలో బలిఘట్టం శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం. ఈ కొండపై శ్రీ గగనానంద స్వామి సమాధి మందిరం ఇదే. ఇక్కడ వేదకాలం నుండి మహారుషులు ఎందరో నిలవై ఉండేవారు. ఈ కొండపైనే బలిచక్రవర్తి లోక కళ్యాణార్థం ఒక మహాయజ్ఞం చెయ్యడం వల్ల ఈ గ్రామం బలిఘట్టంగా ప్రసిద్ధిగాంచినది. ఈరోజు మహాశివరాత్రి. సరిగ్గా ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజు శ్రీ పాకలపాటి గురుదేవులు తమ భౌతిక శరీరాన్ని విడిచి ఇక్కడే మహాసమాధి చెందారు. కొన్ని లక్షల మంది భక్తుల హృదయాలలో కొలువై ఉన్న ఆ ప్రేమమూర్తిని ఈ శివరాత్రి మహాపర్వదినాన భక్తులు భక్తి ప్రపత్తులతో ఆరాధనోత్సవాలు జరుపుకుంటున్నారు.